జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం.
మా బాబును 3 ఇయర్స్ చదివిపిస్తాను సార్, ప్రైవేట్లో చదివిస్తాను. హైదరాబాద్లో నర్సరీ 30,000 ఇయర్, ఇక్కడనేమో 20,000. అయితే చదివించినాం, 3 ఇయర్స్ చదివించినాము. ఆయనకి ఏమి రాదు, వాళ్ళు రావు, ఏబీసీలు రావు, అందరు పిల్లలు మంచిగా చదువుతున్నారు, నా పిల్లలు చదువుతలేడు అని కొంచెం టెన్షన్ తీసుకున్నాం. ఇంకా మా ఆయనకు కొంచెం ఇంట్రెస్ట్ పోయింది, చదవరు ఏడేస్తేందని గవర్నమెంట్ లేదు. అయితే నాకు అనిపించింది చదువుతాడో చదవడో, మనము గవర్నమెంట్లో చదివిన మా పిల్లలు గవర్నమెంట్లోనే చదవాలి అనిపించింది సార్. అయితే వదిన ఉంది కదా, తిని చెప్పింది, ఆ స్కూల్ వెయ్యి మంచిగా చదువుతాడు, మంచిగా డెవలప్ అవుతాడు అంటే నిన్న నాకు రైస్ వేస్తావా మమ్మీ అని అన్నాడు. నిన్న ప్రైవేట్ స్కూల్ పోయి రైస్ వేస్తావా అని లేదు, గవర్నమెంట్ స్కూల్ కాడికి వచ్చి రైస్ వేస్తావా మమ్మీ అన్నాడు. షాక్ అయినా నేను. ఈయనతో మాట్లాడుతుండే ఇంగ్లీష్లో, "Give me my book" అంటుండే. షాక్ అయినా సార్ నేను. 3 ఇయర్స్ ప్రైవేట్లో చదివించిన ఇంత డెవలప్మెంట్ లేదు. ఒక 1 మంత్ 2 మంత్స్ అవుతుంది ఇక్కడ చదివించి, ఇంత మంచిగా చదువుతుంది కదా, ఇంత మంచి టాకింగ్ ఉంది కదా అనిపించింది. అక్కడ స్కూల్లో చదివించినప్పుడు సార్ బుక్ తీసుకొని రాసేటోడు కాదు. ఇక్కడ వచ్చినాక ఆయనే బుక్ తీసుకొని ఆయననే రాసుకొని ఆయనే పెట్టుకుంటాడు బ్యాగ్. చాలా డెవలప్మెంట్ ఉంది సార్. నేను నమ్మలేదు. మేము గవర్నమెంట్ చదివిన మా పిల్ల అయితే గవర్నమెంట్ చదవద్దు అని అనుకున్నా, కానీ గవర్నమెంటే బెటర్ అని మళ్ళీ ప్రూవ్ చేసింది గవర్నమెంట్ స్కూల్.